ఈ వీడియోలో మహాశివరాత్రి పర్వదిన విశిష్టత గురించి వివరిస్తున్నాను. శివరాత్రి రోజు ఈ వీడియోలో చెప్పిన విధంగా అభిషేకం చేసుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మహాశివరాత్రి యొక్క విశిష్టత, మహాశివరాత్రి యొక్క రోజు చేయాల్సిన అభిషేక విధానాలను ఈ వీడియోలో వివరిస్తున్నాను. మాఘమాసంలో బహుళ చతుర్దశి అనగా అమావాస్యకు ముందు రోజు మహాశివరాత్రి వస్తుంది. ఈ పర్వదినాన ఉపవాస దీక్ష పాటించి శివునకు అభిషేకం చేస్తూ ఉంటారు. లింగోద్భవ కాలం వరకు అభిషేక పూజలు చేసిన తర్వాత నివేదన చేయవలసి ఉంటుంది. తెల్లవారుజాము వరకు జాగరణ చేయాల్సి ఉంటుంది. ఇది శాస్త్రవిధి. పుష్యమాసంలో వచ్చే భోగి, సంక్రాంతి పండుగల్లో ధనుర్మాస వ్రతాచరణ, గోదా శ్రీరంగనాథుల కళ్యాణ మహోత్సవాలను జరుపుకున్న కొద్ది రోజులకే మహాశివరాత్రి పర్వదినం భక్తి ప్రవృత్తులతో వస్తుంది, చేసుకోవాల్సి వస్తుంది. శివదర్శనం ముక్తిదాయకం, శివనామం కళ్యాణకరం. ఆయన పేరులోనే ఉంది ఆ గుణం. ఆయన పేరులోనే ఉంది ఆ గుణం. శం అంటే మేలు, కర అంటే కూర్చువాడు, అంటే మేలు చేసేవాడు శంకరుడు అని అర్థం వస్తుందన్నమాట ఆయన పేరులో. సమస్త లోకాలకు ఆదిశక్తి పరాశక్తి అయిన పార్వతీదేవి దుర్గగా, చండిగా, కాత్యాయనిగా, కాళిగా, సరస్వతిగా, త్రిపురా సుందరిగా వేర్వేరు రూపాలతో వేర్వేరు శక్తి ప్రభాసగా పూజలు అందుకుంటూ ఉంటుంది. శివరాత్రి నాడు శ్రీకాళహస్తి, మహానంది, శ్రీకాళేశ్వరం వంటి ప్రసిద్ధ పొందిన క్షేత్రాలే కాక ప్రతి గ్రామంలోని శివాలయాల్లో పూజలు, హోమాలు, ఉపవాసాలు చేస్తుంటారు. శ్రీశైల క్షేత్రంలో ఒకరోజు ఉపవాసం ఉంటే ముక్తి కలుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. భక్తులంతా పూజల్లో ఉపవాసాల్లో మునిగి ఉంటే ఇదే సమయాన ఒక దొంగ గుడిలో ప్రవేశించి అపహరణ కోసం ఎదురుచూస్తూ రాత్రంతా జాగరణ చేస్తాడు. క్రమంగా చీకటి పెరగటం వల్ల ఏమీ కనిపించక అక్కడి గుడిలోని ప్రమిదలో సవరించి వెలుగు కోసం చవరును వేస్తాడు. అక్కడ అంతకుముందే నివేదించబడిన ప్రసాదాన్ని ఆకలిగొన్న ఆ చోరుడు స్వీకరిస్తాడు. సమయం చూసి దొంగతనం చేసి పట్టుబడతాడు. కానీ అందరూ మేల్కొని కొట్టడం చేత ఆ దొంగ చనిపోతాడు. అంతలో శివదూతలు, యమదూతలు వస్తారు అక్కడికి. అక్కడ వారి మధ్య వాదోపవాదాలు జరుగుతాయి. చోరుడు చెడు ప్రవర్తన కలవాడని, పాపాలు చేయడం వల్ల నరకలోకానికి తీసుకువెళ్లాల్సి ఉందని యమదూతలు పాత్రకు దిగుతారు. శివదూతలు అతడు శివభక్తుడు, రాత్రంతా జాగరణ చేశాడు, దీపారాధన చేశాడు, దేవుడి ప్రసాదం స్వీకరించాడు, భజనలు కీర్తనలు వింటూ శివరాత్రి రోజు జాగారం చేయడం వంటి సుకృతమైన వల్ల చోరునికి ముక్తి లభించిందని వాదించి శివ సాయుధ్యం ఇప్పిస్తారు శివదూతలు. అంటే ఈ కథ యొక్క అర్థం ఏంటంటే, మహాశివరాత్రి రోజు ఏ చిన్న దీపం వెలిగించినా, ఉపవాసం చేసినా, జాగరణ చేసినా కూడా ఫలితం లభిస్తుందని అర్థం అన్నమాట. కనుక శివరాత్రి జాగరణ మానవ జీవితాలను కష్టాల నుండి పరిహారం చేసి ముక్తిదాతగా వరాలను కురిపిస్తుందనే నమ్మకం కుదరడం వల్లనే ప్రతి శివాలయంలోని శివరాత్రిని అతి పవిత్రంగా భక్తి తన్మయత్వంతో జరుపుకుంటాం. శివశివాక్షరాలు మోక్షద్వారాలు, మహేశ్వరాలు కోన. ఈ జగత్తంతా ఈశ్వర. ప్రతి నెలలో కూడా బహుళపక్షంలో అనగా అమావాస్యకు ముందు వచ్చే చతుర్దశి రోజున శివునికి ప్రీతి అయిన కాలంగా భావించి మాస శివరాత్రి అనే పేరుతో శివపూజలు చేస్తాము. ఇలా ప్రతి నెల వచ్చే పర్వదినం మాస శివరాత్రి అని పేరు. అలాంటి 12 మాస శివరాత్రుల్లోకి ప్రధానమైన పర్వదినం కాబట్టి దీనికి మహాశివరాత్రి అని పేరు వచ్చింది. శివరాత్రి పర్వకాల నిర్ణయం విషయంలో ఒక ముఖ్యమైన నియమాన్ని శాస్త్రాలు తెలుపుతున్నాయి. అదేమిటంటే ఆ రోజు బహుళ చతుర్దశి అర్ధరాత్రి వరకు ఉండాలి. అర్ధరాత్రి కనుక బహుళ చతుర్దశి లేని పక్షంలో, అంటే అమావాస్య కనుక ప్రవేశించినట్లయితే అంతకు ముందు రోజునే శివరాత్రి పండుగ జరుపుకోవాలి. 2 రోజుల్లో ఏ రోజు చతుర్దశి ఉందో ఆ దినమే మహాశివరాత్రిగా పరిగణిస్తారు. దీనికి తోడు ఈ మహాశివరాత్రి కనుక మంగళవారం వస్తే ఇది చాలా ప్రశస్తం. శివరాత్రి నాడు పగలు ఉపవాసం చేయాలి, రాత్రి జాగరణ చేయాలి, శివాభిషేకం చేసుకోవాలి. శివరాత్రి నాడు చేయవలసిన విధులు ఏంటంటే స్నాన సంధ్యాధికాలు పూర్తి చేసుకుని ఉదయమే నిత్యపూజ జపం అయిన తర్వాత మహాసంకల్పం చెప్పి శివరాత్రి వ్రతం కరిష్యే తన్మహాఫలం నిర్విఘ్నమస్తు తత్ప్రసాదాత్ జగత్పతే అని మహాదేవుడిని శివుని మనసా ఆత్మతో ధ్యానించి సంకల్పం చేసి చతుర్దశి రోజంతా నిరాహారుడై ఉపవాసం చేయాల్సి ఉంటుంది. ఉపదేశం ఉన్నవారు ఎవరికైతే గురోపదేశం ఉంటుందో వారు శివ పంచాక్షరి మంత్రమును అంకన్యాస కరన్యాసములతో అనుసరించి సహస్రం 1000కి తక్కువ కాకుండా జపించాలి. 1000కి పైన ఎంతైనా శివపంచాక్షరి మంత్రం జపించవచ్చు.
ఆ శివపంచాక్షరి జపం ఏంటంటే ఓం నమఃశివాయ అని మంత్రమునే శివపంచాక్షరి మంత్రం అంటారు. ఈ మంత్రం యథాశక్తి జపించిన తర్వాత మారేడు దళం గ్రహించి పాలతో కలిపిన తీర్థంతో శివలింగంపై తర్పణంగా విడిచిపెట్టాలి. ఇలాగా దినమంతా శివపూజలోను ధ్యానంతోనూ శక్తి కలిగిన వారు రుద్రాభిషేకంతోనూ గడపవలను. ఈ రుద్రాభిషేకంను శక్తి కలిగిన వారు మహాన్యాస పూర్వకముగా కానీ లేక లఘున్యాసపూర్వకముగా కానీ చేయవచ్చును. శివలింగము స్ఫటికముతో చేసినది కానీ లేదా నర్మదా నదిలో దొరికిన బాణంతో చేసిన బాణలింగంగా కానీ మట్టితో చేసిన పార్థివలింగంగా కానీ ఏర్పాటు చేసి దానిపై మహాదేవుడైన శివుని ధ్యాన ఆవాహనాది షోడశోపచారములు చేసి మహారుద్రముతో 11 సార్లు అభిషేకము చేయవలసి ఉంటుంది. గంగా జలంతో కానీ కేవలం అభిమంత్రించిన నీళ్లతో కానీ రుద్రాభిషేకం చేయవచ్చును. ఇక రుద్రాభిషేకం యొక్క విధానాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రుద్రాభిషేకం చేయనప్పుడు లింగం పైన మారేడు దళం ఉంచి ఒక్కొక్క కలశంలో నీళ్లతో కలశ పూజ చేసి ప్రతి కలశం నందు శివ పంచాక్షరితో అభిమంత్రించి ఆ విధముగా 108 కలశములు మంత్రపూరితం చేసి సిద్ధము చేసుకొని అప్పుడు రుద్రాభిషేకం ప్రారంభించాలి. అభిషేకం పూర్తి అయ్యేసరికి కలశంలో 108 కలశములు ఉన్నాయి కదా, ఆ కలశంలో అభిమంత్రించిన తీర్థము సరిగ్గా సరిపోనట్లుగా చేసి అభిషేకం చేయాలి. అట్లు చేసిన రుద్రాభిషేక ఫలితం పూర్తిగా లభిస్తుంది. ఈ రుద్రాభిషేక ఫలితం ఏంటంటే చేయవారి హస్తము అమృతీకరణం పొందుతుంది. అతడు ముట్టుకున్న ప్రతి వస్తువునకు అమృతత్వం కలుగుతుంది. దీనికి నిదర్శనం ఏమనగా అతని చేతితో తాకిన రోగములనియో మందు లేకయే నయమవుతాయి, చటుక్కున మాయమైపోతాయి. దీనికి రుద్రాభిషేక మంత్రంలోనే శివ విశ్వాయ భేషజే, విశ్వములోని అనగా విశ్వములోని అన్ని రోగములకు శివుడే వైద్యం అన్న పై మంత్రము అన్నమాట. అదే అప్పుడే సిద్ధిస్తుంది. కానీ ఇట్లు సిద్ధించకపోవడానికి కొన్ని కారణాలు ఉంటాయి. దీనికి జలము సరైన విధంగా అభిషేకం చేయకపోవడమే. జలాన్ని నిర్విషము చేయక అభిషేకించుతున్నారు. అమృతీకరణం చేయని జలముతో శివాభిషేకం చేసిన ఫలితం లభించదు. ఈ రహస్యము తెలిసి శివపూజలు చేసిన మృత్యువును సైతం జయించవచ్చు. ఇట్టి రహస్యములు యోగి అయిన సద్గురు నుండియే గురూపదేశం ద్వారా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ రుద్రాభిషేకమునకు నమ్మకము చమకములతోనే సామాన్యంగా అభిషేకం చేస్తారు. అట్లుగాక మన్యుసూక్తంలోనూ మృత్యుంజయ మహామంత్ర సహితంగా కానీ పాశుపత బీజాక్షర సహితంగా కానీ రుద్రాభిషేకం చేయవచ్చును. దీనికి పాశుపత మన్యుసూక్త మంత్రములు ఉపదేశంగా పొందాల్సి ఉంటుంది.
దీనికి గాను పాశుపత మంజుసూక్త మంత్రాలు ఉపదేశంగా పొందాల్సి ఉంటుంది. వీరికి అంగన్యాస కన్యాసములు, ధ్యాన ఆవాహనములు, మూలమంత్రములు తెలియవలసి ఉంటుంది. దీనికి నల్ల జిల్లేడి గింజల చెట్టు కర్రల సమితలుగా హోమం చేయవలసి ఉంటుంది. ఈ విధమైన సంకల్పం ఒకేసారి 48 రోజుల మండలకాలం చేయగలిగితేనే దీని ఫలితం అమోఘంగా ఉంటుంది. మంజు సూక్తమునకు బ్రహ్మాస్త్రము అని పేరు కూడా ఉంది. అట్లే సుబ్రహ్మణ్య మంత్రముతో కానీ శరవణ భవ మంత్రంతో కానీ ధ్యానం చేసి రుద్రాభిషేకం చేయవచ్చును. హిందూ దినమందు చేయు కలశాభిషేకము రాత్రి చేయు సంకల్పమునకు వేరుగా ఉంటుంది. శివుని యొక్క వివిధ రూమూర్తులైన అఘోర, తత్పురుష, మన్యు శివమూర్తులలో ఏదైనా మూర్తిని ముఖ్యముగా ఆధారం చేసుకుని రుద్రాభిషేకం చేయవచ్చును. ఒక్కొక్క దాని ఫలితము వేరువేరుగా ఉంటుంది. పై విధంగా రుద్రాభిషేకము భస్మముతో త్రిపుండ్రములు అడ్డముగా శివలింగమునకు ఉంచవలను. తర్వాత చందనము కుంకుమతో గుండ్రంగా బొట్టు ఉంచవలను. ఆనాడు సాయంకాలం నల్ల నువ్వుల పిండితో నలుగుపెట్టుకొని స్నానం చేసి సంకల్పం చేసి ఒక్కొక్క జామునకు విడివిడిగా పూజ చేయవలసి ఉంటుంది. అట్లు 4 జాముల యందు 4 సార్లు శివపూజ చేసి 4 సార్లు నైవేద్యము, కర్పూర హారతి ఇవ్వవలసి ఉంటుంది. ఈ శివపూజకు శివపంచాక్షరి మంత్రము, న్యాసము, జపమును చేసి అనుసంధానించి పూజ చేయవలసి ఉంటుంది. ఇది ఇక గురు పరంపర గురించి తెలుసుకుందాం. ఈ శివపంచాక్షరి మహామంత్రమునకు వాసుదేవుడు ఋషి, అరిష్టు ఛందస్సు, సదాశివుడు ఆరాధ్య దేవత, తత్పురుష, అఘోర, సద్యోజాత, వామదేవ, ఈశానాదులైన అష్టమూర్తి అయిన శివుని ఆవాహనం చేసి న్యాసము చేయవలసి ఉంటుంది. ఈ క్రింద చెప్పబడిన విధంగా న్యాసము చేసి ప్రాణప్రతిష్టాపన చేసి ఆవాహన చేసి రుద్రముతో పంచామృత స్థానము, ఆ తర్వాత శుద్ధోదకం చేత 11 ఆవృతములు రుద్రాభిషేకమును చేయించి ఆ తర్వాత పురుష సూక్తంతోనూ చందన కుంకుమ కర్పూరములు కలిపిన తీర్థజలంతో అభిషేకం చేయవలసి ఉంటుంది. తర్వాత ఆచమనము తర్పణం చేసి షోడశోపచార పూజలతో నైవేద్యము నివేదించవలసి ఉంటుంది. ఇందులో 4 సమయాల్లో చేయవలసిన పూజా విధానం వేర్వేరుగా ఉంటుంది. అలాగే పార్థివలింగం తయారు చేసే విధానం, పార్థివలింగ పూజా పద్ధతి కూడా వేరువేరు శివలింగాలతో పూజించడం వల్ల కలిగే ఫలిత భేదం, వాటిలో చెప్పవలసిన మంత్రములు, అంగన్యాస కరన్యాసములు విడివిడిగా శివపూజా విధానం అనే గ్రంథంలో ఇవ్వబడి ఉంటాయి. వాటిని పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది. ఇట్లు శివరాత్రి వ్రతం ఆచరించి వ్రత వ్రతాంతమున వ్రతపారాయణం చేయవలసి ఉంటుంది. ఈ విధంగా వ్రతపారాయణం చేయకపోతే శివరాత్రి ఫలం వ్యర్థమవుతుందని శాస్త్రాల్లో చెప్పబడింది. పై విధంగా ఈ శాస్త్రములు తెలిపినట్లు శివరాత్రి వ్రతం ఆచరించిన వారికి శివానుగ్రహం కలుగుటే కాక స్వప్నంలో కానీ ధ్యానంలో కానీ శివదర్శనం కూడా కలుగుతుంది. శివరాత్రి ఆధ్యాత్మిక సాధనకు మిక్కిలి ప్రాధాన్యత కలిగిన మహాపర్వదినంలో ఒకటి కనుక దీని రహస్యములు తెలుసుకొని చక్కగా అనుష్ఠించడం వల్ల పూర్తి ఫలితాలను పొందగలుగుతాము. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.